భారత్లోని 10 ప్రధాన నగరాల్లో స్వల్పకాలిక వాయు కాలుష్యానికి ఏటా సుమారు 33 వేల మంది బలవుతున్నట్టు లాన్సెట్ ప్లానెటరీ హెల్త్ అనే జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనం తేల్చింది. Sustainable Futures Collaborative, Ashoka University Centre for Chronic Disease Control, స్వీడన్కు చెందిన Karolinska Institute, Harvard University, Boston యూనివర్సిటీలు సంయుక్తంగా ఈ అధ్యయనం నిర్వహించాయి. 2008 నుంచి 2019 మధ్యకాలంలో PM 2.5 సూక్ష్మధూళి కణాల ప్రభావం కారణంగా సంభవించిన మరణాలపై ఈ అధ్యయనం నిర్వహించారు. ఈ అధ్యయనం ప్రకారం ఢిల్లీలో అత్యధికంగా ఏటా 12,000 మంది వాయు కాలుష్యానికి బలయ్యారు. బెంగళూరులో ఏటా 2,100 మంది, చెన్నైలో 2,900, కోల్కతాలో 4,700, ముంబైలో 5,100 మంది ఏటా వాయు కాలుష్యం కారణంగా మరణిస్తున్నారు. సిమ్లాలో వాయు కాలుష్య సంబంధిత మరణాల సంఖ్య దేశంలోనే అత్యల్పంగా ఏటా 59గా ఉన్నట్టు అధ్యయనం తేల్చింది. ధూళికణాల్లో ప్రతి 10 మైక్రోగ్రాముల పెరుగుదలకు మరణాల శాతం 1.17% పెరుగుతోందని తేల్చింది. భారత్ అనుసరిస్తున్న ప్రమాణాల ప్రకారం ప్రస్తుతం గాల్లో క్యూబిక్ మీటర్కు 60 మైక్రోగ్రాముల సూక్ష్మధూళి కణాలతో ప్రమాదం ఏమీ ఉండదు. అయితే ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణమైన క్యూబిక్ మీటర్కు 15 మైక్రోగ్రాముల సంఖ్య కంటే చాలా ఎక్కువ అని అధ్యయనకారులు తేల్చారు. ప్రభుత్వం ఈ పరిమితిని మరింత తగ్గించి ప్రమాణాలను కఠినతరం చేయాలని సూచించారు. ప్రజలను వాయు కాలుష్యం నుంచి రక్షించేందుకు ఇది అత్యవసరమని అన్నారు. వాయు కాలుష్యం తక్కువగా ఉన్నట్టు భావించే ముంబై, బెంగళూరు, కోల్కతా, చెన్నై నగరాల్లో కూడా మరణాలు అధికంగా ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. గాల్లో సూక్ష్మధూళి కణాలు క్యూబిక్ మీటర్కు 10 మైక్రోగ్రాములు పెరిగితే మరణాల్లో 1.42% పెరుగుదల నమోదవుతుందని గత అంచనా కాగా ప్రస్తుత అంచనాలు 3.57%కి చేరుకున్నాయని తెలిపారు.